ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త కెప్టెన్ను అనౌన్స్ చేసింది. స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ కు సారథ్య బాధ్యతలు అప్పచెప్పింది. కేఎల్ రాహుల్ అనూహ్యంగా కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకోవడంతో కెప్టెన్ గా అక్షర్ పటేల్ ఎంపికయ్యాడు. ఓ మేజర్ జట్టుకు అక్షర్ కెప్టెన్ గా ఎంపికవడం ఇదే ఫస్ట్ టైం. ఈ ఏడాది జనవరిలో టీమిండియా టీ ట్వంటీ జట్టుకు అక్షర్ వైస్ కెప్టెన్ గా ఎంపికయ్యాడు. డొమెస్టిక్ క్రికెట్లో తన టీం గుజరాత్ కు వేర్వేరు ఫార్మాట్లలో కలిపి ఇరవై మూడు మ్యాచ్ల్లో కెప్టెన్ గా బాధ్యతలు నిర్వర్తించాడు. రీసెంట్ గా సయ్యద్ ముస్తాక్ అలీ, విజయ్ హజారే ట్రోఫీలో జట్టును నడిపించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ కు అక్షర్ పటేల్ ఆడుతున్నాడు. ఆ టీంకు వైస్ కెప్టెన్ గా ఉన్నాడు. వేలానికి ముందు ఢిల్లీ అక్షర్ ను పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్లు చెల్లించి రీటైన్ చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అక్షర్ ఓ మ్యాచ్లో ఢిల్లీకి కెప్టెన్ గా వ్యవహరించాడు. స్లో ఓవర్ రేట్ కారణంగా పంత్ పై ఓ మ్యాచ్ బ్యాన్ విధించడంతో do or die మ్యాచ్లో అక్షర్ కెప్టెన్ గా పగ్గాలు చేపట్టాడు. కానీ ఆ మ్యాచ్లో ఆర్సీబీ చేతిలో ఉన్న ఢిల్లీ ప్లే ఆఫ్స్ కు దూరమైంది. ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ గా ఉన్న పంత్ ఆ టీంను వదిలి వెళ్లిపోయాడు. ఢిల్లీ అతన్ని రిటైన్ చేసుకోకపోవడంతో కొత్త కెప్టెన్ అవసరం వచ్చింది. గత మూడు సీజన్లలో లక్నో సూపర్ జైంట్స్ కు కెప్టెన్ గా ఉన్న కేఎల్ రాహుల్ ను వేలంలో ఢిల్లీ తీసుకుంది. దీంతో అతనికే కెప్టెన్సీ పగ్గాలు అప్పగించేలా కనిపించింది. కానీ రాహుల్ ఆసక్తి చూపించలేదు. బ్యాటింగ్ పై మరింత ఫోకస్ పెట్టేందుకు కెప్టెన్సీని వద్దన్నాడు. దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం అక్షర్ వైపే ఫ్రాంచైజ్ మొగ్గు చూపింది. ఆరు సీజన్లలో ఆ టీం తరపున ఎనభై రెండు మ్యాచ్లు ఆడిన అక్షర్ ఆ జట్టు సీనియర్ ప్లేయర్. గత సీజన్లో అక్షర్ రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేయడంతో పాటు పదకొండు వికెట్లు పడగొట్టాడు. ఇప్పటి వరకు అక్షర్ పటేల్ టీమిండియా తరపున పద్నాలుగు టెస్టులు, అరవై ఎనిమిది వన్డేలు, డెబ్బై ఒక్క టీ ట్వంటీలు ఆడాడు. అలాగే నూట యాభై ఐపీఎల్ మ్యాచ్ల్లోనూ ఆడాడు. ఐపీఎల్ కెరీర్లో పదహారు వందల యాభై మూడు పరుగులు, నూట ఇరవై మూడు వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్ చరిత్రలో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఇప్పటి వరకు టైటిల్ను గెలవలేదు. పద్దెనిమిది ఐపీఎల్లో యువ ఆల్రౌండర్కు కెప్టెన్సీ పగ్గాలు అందించడంతో కప్ అందుకోవాలని అందరూ ఆశిస్తున్నారు. రెండు వేల ఇరవైలో ఢిల్లీ క్యాపిటల్స్ ఫైనల్ వరకు చేరి రన్నరప్తో సరిపెట్టుకుంది. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది టోర్నీలో సెమీఫైనల్స్ కు చేరుకుంది. గత మూడేళ్లుగా లీగ్ దశలోనే ఇంటిదారి పడుతోంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కొత్త కెప్టెన్ అక్షర్ ఆ జట్టుకు టైటిల్ అందిస్తాడేమో చూడాలి.